Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మానస. పవర్ స్టార్ Pawan Kalyan కు ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన తెరపై కనిపిస్తే చాలు థియేటర్స్ షేక్ అవుతూ ఉంటాయి. మన పాత సినిమాలను కొత్తగా రిలీజ్ చేస్తే కొత్త సినిమా రిలీజ్ చేస్తున్నంత హడావిడి చేస్తూ ఉంటారు పవర్ స్టార్ ఫ్యాన్స్. అందుకే యంగ్ హీరోలు తమ సినిమాల్లో పవర్ స్టార్ ను ఏదో సీన్ లో ప్రస్తావించడం, అవసరమైతే ఆయన పోస్టరో ఆయన సినిమా సీనో చూపిస్తూ ఉంటారు. ఆ విధంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ని మెప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇద్దరు యంగ్ హీరోలు పవర్ స్టార్ టైటిల్ తో సినిమా చేసి సక్సెస్ సాధించారు. ఇప్పుడు ముగ్గురు యంగ్ హీరోలు పవర్ స్టార్ సినిమా టైటిల్ తో సినిమాలు చేస్తున్నారు. ఆ ముగ్గురు యంగ్ హీరోలు ఎవరు? ఈ హీరోలకు పవర్ స్టార్ సెంటిమెంట్ కలిసొచ్చేనా? పవర్ స్టార్ Pawan Kalyan కెరీర్ లో మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి తొలి ప్రేమ. కరుణాకరన్ తెరకెక్కించిన తొలి ప్రేమ చిత్రం ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఈ టైటిల్ తోనే మెగా హీరో వరుణ్ తేజ్ సినిమా చేశాడు. ఈ సినిమాకి వెంకీ అట్లూరి డైరెక్టర్. బాబాయి పవన్ టైటిల్ తో అబ్బాయి వరుణ్ తేజ్ నటించిన తొలి ప్రేమ సినిమా కమర్షియల్ గా వర్కౌట్ అయింది. వరుణ్ తేజ్, వెంకీ అట్లూరి ఇద్దరికీ కూడా మంచి విజయాన్ని అందించింది. అలాగే పవన్ టైటిల్ తో మరో యంగ్ హీరో విజయ్ దేవరకొండ ఖుషి అనే సినిమా చేశాడు. శివ నిర్వాణ తెరకెక్కించిన ఈ మూవీ కూడా మంచి విజయం సాధించింది. ఇలా వరుణ్ తేజ్, విజయ్ దేవరకొండ ఇద్దరికీ Pawan Kalyan టైటిల్స్ బాగా కలిసొచ్చి సక్సెస్ అందించాయి. ఇక ఇప్పుడు పవన్ టైటిల్ తో Pawan Kalyan వీరాభిమాని నితిన్ తమ్ముడు అనే సినిమా చేస్తున్నాడు. వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాత. సమ్మర్లో తమ్ముడు థియేటర్స్ లోకి రానున్నాడు. పవన్ టైటిల్ తో సినిమా చేస్తోన్న మూడో హీరో శర్వానంద్. యువి క్రియేషన్స్ శర్వానంద్ హీరోగా ఓ సినిమాని నిర్మిస్తోంది. దీనికి అఖిలేష్ రెడ్డి డైరెక్టర్. ఈ చిత్రానికి జానీ అనే టైటిల్ కన్ఫర్మ్ చేయనున్నారని సమాచారం. ఇక anchor turned actor Pradeep Machiraju హీరోగా నటిస్తున్న మూవీకి అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అనే టైటిల్ పెట్టారు. ఏప్రిల్ 11న ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. మరి వరుణ్, విజయ్ దేవరకొండలకు కలిసొచ్చినట్టుగా నితిన్, శర్వానంద్, ప్రదీప్ కు కూడా పవర్ స్టార్ టైటిల్స్ కలిసొచ్చి సక్సెస్ అందిస్తుందేమో చూడాలి.